Welcome to our channel. August ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి పండుగను జరుపుకోవడానికి దేశం మొత్తం సిద్ధమైంది. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్ష చవితి నాడు వినాయక చవితి పండుగను ఘనంగా జరుపుకుంటాం. ఆ రోజున ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో ఆదిదేవుడు అయిన వినాయకుడిని పూజించాలి. వారి జీవితంలో వచ్చే విఘ్నాలను తొలగిపోయి శుభాలు జరగాలని ప్రార్థిస్తూ ఉంటారు. వినాయక ప్రతిష్ఠ విషయంలో ఈ తప్పు అసలు చేయొద్దు. వినాయక చవితి పండుగ రోజు వినాయకుని పూజించేవారు వినాయకుని ప్రతిమ ప్రతిష్ఠ సమయంలో కొన్ని తప్పులు చేయకూడదు చేయకుండా ఉండాలి. మరి అవేమిటో తెలుసుకుందాం. వినాయకుని ప్రతిష్ఠించే దిశ విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఈశాన్యం వైపు, ఉత్తరం వైపు పెట్టడం మంచిది. ఈ దిశలో వినాయకుని ప్రతిష్ఠించడం వల్ల సానుకూల శక్తి ఇంట్లో వ్యాపిస్తుంది. మన జీవితంలో ఉండే ప్రతికూలతలు తొలగిపోయి సరైన దిశలో వినాయకుని పెట్టు పెట్టకపోతే అనవసరమైన కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. వినాయకుడిని ఎలా పెడతారు? చాలామంది వినాయకుని ప్రతిష్ఠించేటప్పుడు నేలపైన ప్రతిష్ఠిస్తారు. అలా అసలు చేయకూడదు. వినాయకుని పెట్టేటప్పుడు ఏదైనా పీటపైన కానీ ఏదైనా వస్త్రంపై కానీ ప్రతిష్ఠించాలి. వస్త్రం పైన వినాయకుడిని పెట్టాలనుకుంటే ఎరుపు వస్త్రం కానీ పసుపు పచ్చ వస్త్రం కానీ వేసి దానిపైన వినాయకుని ప్రతిష్ఠించాలి. విగ్రహ విషయంలో ఇలా ఇలా ఉంటే ప్రతికూలతలు వస్తూ ఉంటాయి. వినాయకుడి విగ్రహం విషయంలో జాగ్రత్తలు తీసుకోరు. సరిగ్గా పూర్తిగా తయారీ లేనటువంటి విగ్రహాన్ని లేదా ఎక్కడైనా విరిగిపోయిన విగ్రహాన్ని పెట్టి పూజ చేయకూడదు. చేస్తే ప్రతికూలతలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వినాయకుని విగ్రహ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ విగ్రహాలు పెట్టి పూజిస్తున్నారా? చాలామంది వినాయకుడిని ఆరాధించేటప్పుడు తమ ఇంట్లో ఉన్న వినాయకుడి విగ్రహాలు అన్నింటినీ పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. కేవలం ఒకే ఒక వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వినాయక చవితి పూజ చేసుకోవాలి. అలా చేయటం వల్ల శుభఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇక చాలామంది వినాయకుని పూజ చేసి తెలి తెలియక కొన్ని రకాల పుష్పాలు ఉపయోగిస్తారు. ఇంకా తులసి దళాలు, కేతక పుష్పాలు వినాయకుని పెట్టడం మంచిది కాదు. ఇక దక్షిణావర్తి శంఖాన్ని వినాయక చవితి రోజు ఊదకూడదు. ఇలా చేస్తే ప్రతికూలతలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అనవసరంగా జీవితంలో కష్టాలు చూడవలసి వస్తూ ఉంటుంది. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.